ఒక బాండీలో టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని దాంట్లో పోపు వేసుకోవాలండి. ఆ తర్వాత కట్ చేసిన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, క్యాప్సికము, కావాలంటే మనము క్యారెట్ కూడా వేసుకోవాలండి. నేను క్యారెట్ వేయలేదు. ఆ తర్వాత మిక్సీ జార్లో టమాటా, వెల్లుల్లిపాయి, లవంగము, చెక్క, పసుపు, ఉప్పు, కారము అన్నీ వేసి మిక్సీలో వేసుకోవాలండి. కావాలంటే ఉల్లిపాయ కూడా దాంట్లో గ్రేవీగా వేసుకోవచ్చు, కొంచెం గ్రేవీ ఎక్కువ వస్తుంది. ఆ తర్వాత గరం మసాలా వేసి మనం ఫ్రై చేసుకోవాలండి. ఇవి బొరుగులు నా ఒకసారి కడిగి పక్కన పెట్టుకోవాలండి, ఎందుకంటే దాంట్లో డస్ట్ అంతా ఉంటుంది. ఆ డస్ట్ పోయేదానికి మనం బొరుగులు కడిగి పెట్టుకోవాలా. ఆ బొరుగుల్ని మనము బాండీలో వేసేసుకొని కరివేపాకు, కొత్తిమీర చల్లేసి కలుపుకోవాలండి. ఫైనల్గా మనం మూత పెట్టేసినామంటే ఒక నిమిషం మూత పెట్టేసి మగ్గించాల. అప్పుడు ఆ గ్రేవీ అంతా బొరుగులకి పడుతుందండి. ఇది ఫైనల్గా వచ్చిన రిజల్ట్. దీనికి కాంబినేషన్ వచ్చి మనకు మిరపకాయ బజ్జీలు అండి. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.